అల్లాహ్ అంటున్నారు, దాని గురించి కూడా తెలియజేస్తున్నారు. ఇన్న అక్రమకుమ్ ఇందల్లాహి అత్కాకుమ్. నిస్సందేహంగా నన్ను, మిమ్మల్ని, మనందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త దైవము దృష్టిలో గొప్పవాడెవడంటే ఈ సమస్త సృష్టిని గొప్ప గొప్ప పర్వతాలు, మహాసముద్రాలు, అందమైనటువంటి పచ్చటి చెట్లు, పండ్లు, ఫలాలు, పక్షులు, జీవ జంతువులు అన్నిటిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త ఒకే ఒక్కడు. ఆయన ఈ లోకంలో, ఈ భూమి మీద, ఈ సృష్టిలో ఏకాంతములో లేడు. ఆయన ఏడు ఆకాశాల మీద, ఆర్ష్ మీద అధిష్ఠించి ఉన్నాడు. ఆయన ఎంతో గొప్పవాడు. ఆయనకు పోలినటువంటిది ఈ సృష్టిలో ఏదీ లేదు, చిత్రపటము లేదు, ఏ విగ్రహము లేదు. ఆయన అందరికన్నా గొప్పవాడు. ఆయన ఒకే ఒక్కడు, సాటి లేనివాడు. మరొక ఆరాధ్య దైవము, బహు దైవాలు అనేవి లేవు అని నమ్మి ఆయన చెప్పిన మాట ప్రకారంగానే జీవితం గడిపిన వాడే దేవుని యొక్క దృష్టిలో, అల్లాహ్ యొక్క దృష్టిలో, సృష్టికర్త యొక్క దృష్టిలో గొప్పవాడు. ఇన్న అక్రమకుమ్ ఇందల్లాహ్ అత్కాకుమ్. భయభక్తులతో దైవం నన్ను చూస్తున్నాడు, నేను దొంగతనం చెయ్యకూడదు, ఒకరి డబ్బు నేను దోచేయకూడదు, అబద్ధమాడకూడదు, ఇంటి వారి యొక్క హక్కులను తీర్చాలి, నా కింద పనిచేసినటువంటి వారి పట్ల నేను జాలి చూపించాలి, సమాజంలో శాంతి నెలకొల్పాలి. ఎందుకంటే దైవం నన్ను ప్రశ్నిస్తాడు, ఆయన ముందు నిలబడాల్సి ఉంది అనేటువంటి భీతితో జీవితం గడిపేవాడే అందరికన్నా గొప్పవాడు. మనందరిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త మనకు నువ్వు గొప్పవాడివి అని సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత సమాజంలో ప్రజలు మా గురించి ఏమని అనుకున్నా సరే పర్వాలేదు.